కుటుంబంలో అందరికీ వర్తించేలా, అన్ని వ్యాధులకు బీమా కవర్ అయ్యే విధంగా ఉండే ఆరోగ్య బీమా పథకాన్ని ఎంచుకోవడం మంచిది. సరిపడా ఆరోగ్య బీమా, ముందస్తు అనారోగ్యాలు మొదలైన వాటిని కూడా పరిగణించాలి. కుటుంబ సభ్యులందరికీ వైద్య అవసరాల కవరేజ్ అయ్యే విధంగా చూసుకోవాలి. మనకు ఏదైనా అనారోగ్య సమస్యలు తలెత్తినప్పుడు ఆసుపత్రిలో చేరటానికి ముందు, తర్వాత చాలాసార్లు డాక్టర్ కన్సల్టేషన్తో పాటు ఆరోగ్య పరీక్షలు కూడా చేయించుకోవలసి రావచ్చు. ఇలాంటి ఖర్చులు ఆరోగ్య బీమా పథకంలో కవర్ అయ్యే విధంగా ఉండాలి. ఆసుపత్రిలో చేరే ముందు, డిశ్చార్జ్ తర్వాత ఎన్ని రోజుల వరకు కవర్ అవుతాయో చూసుకోవాలి. అంబులెన్స్ ఛార్జీలను అనేక బీమా సంస్థలు ఆరోగ్య బీమా పథకంలో చేర్చాయి. వీటికి కొంత పరిమితి ఉండొచ్చు. అలాగే ఎయిర్ అంబులెన్స్, ఇతర రవాణా ఖర్చులను బీమా సంస్థలు ఎంత మొత్తంలో రియంబర్స్మెంట్ చేస్తుందా లేదా తెలుసుకోవాలి. నెట్వర్క్ ఆసుపత్రులలో నగదు రహిత చికిత్స పొందే వీలు ఉంటుంది. నెట్వర్క్ హాస్పిటల్స్ ఎన్ని ఎక్కువగా ఉంటే అంత విస్తృతమైన సేవలు అందుబాటులోనికి వచ్చినట్టే. ఆసుపత్రి వర్గాలు నేరుగా బీమా సంస్థను సంప్రదిస్తాయి. సాధారణంగా 24 గంటలు, అంతకంటే ఎక్కువ సమయం ఆసుపత్రిలో ఉంటేనే బీమా కవర్ అవుతుంది. కానీ డయాలసిస్ వంటి చికిత్సలు కొన్ని గంటల పాటు ఆసుపత్రిలో ఉంటే సరిపోతుంది. కాబట్టి 24 గంటల కంటే తక్కువగా అవసరమయ్యే డే కేర్ సౌకర్యాలను బీమా సంస్థ అందిస్తుందా లేదా తెలుసుకోవాలి. ఈ మధ్య అనేక బీమా సంస్థలు ఆయుర్వేదము, సిద్ధ, హోమియోపతి మొదలైన చికిత్సల కోసం ఇన్పేషెంట్ కేర్ సంబంధిత ఖర్చులకు కవర్ అయ్యే విధంగా చేస్తున్నవి. ఈ సదుపాయం మీ ఆరోగ్య బీమాలో ఉందా లేదా చూసుకోవాలి. తొందరగా మరియు ఎక్కువ క్లెయిమ్ సెటిల్మెంట్ శాతం ఉన్న బీమా సంస్థను ఎంచుకోవటం మంచిది. లేదంటే బిల్లులో కొంత మొత్తాన్ని మీరు భరించవలసి రావచ్చు. కనీసం 95, 96% క్లెయిమ్ సెటిల్మెంట్ ఉన్న బీమా సంస్థను ఎంచుకోవటం మంచిది.